ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం ఇప్పలగడ్డ గ్రామంలో మండల అధ్యక్షులు పాలడుగు వెంకటకృష్ణ ఆధ్వర్యంలో బ్లాంకెట్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా, అట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ములుగు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పైడాకుల అశోక్ విచ్చేసి ప్రజలకు బ్లాంకెట్ పంపిణీ చేశారు. అనంతరం అశోక్ గారు మాట్లాడుతూ సీతక్క గారు మంత్రి అయిన దగ్గర నుండి క్షణం తీరిక లేకుండా గడుపుతుందని, చలికాలం వలన అటవీ ప్రాంతాలకు దగ్గరగా ఉన్న గ్రామాల్లో చలి తీవ్రత అధికంగా ఉన్నందువలన ప్రజలకు బ్లాంకెట్ అందించాలని కోరగా వెంటనే మన గ్రామానికి విచ్చేశారని అన్నారు. సీతక్క గారు నిత్యం ములుగు జిల్లా అభివృద్ధి కోసం పాటుపడే నాయకురాలని అన్నారు.
దనసరి అనసూయ సీతక్క గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రులు మరి అక్కగారి ఆదేశాల మేరకు మన ములుగు జిల్లా పార్టీ అధ్యక్షులు సోదరులు పెద్దలు పైడాకుల అశోక్ పటేల్ గారు మరి ఇక్కడ ఉన్నటువంటి మరి అంతా కాంగ్రెస్ పార్టీ నాయకత్వం అంతా కూడా మరి ఈరోజు ఇక్కడికి వచ్చి సంక్రాంతి పండుగ సందర్భంగా ఇక్కడ చలి తీవ్రత ఎక్కువగా ఉన్నందువల్ల ఈరోజు మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి ఒక దుప్పటి అందజేయడం జరుగుతూ ఉన్నది. మరి ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామస్తులందరికీ, పెద్ద మనిషి సమ్మయ్య గారికి, ఇంకో సమ్మయ్య గారికి, లింగయ్య గారికి, సుధీర్ గారికి, ఇక్కడ ఉన్న యూత్ నాయకులకు, అలాగే మహిళా సోదరి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ మరి జిల్లా అధ్యక్షుల వారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.